ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈవినింగ్ టైంలో రెగ్యులర్గా నేను చేసేటువంటి స్నాక్స్ కొన్నేమో హెల్తీ ఉండొచ్చు, కొన్ని అన్హెల్తీ ఉండొచ్చు. రెగ్యులర్గా ఒకటే ఇస్తే పిల్లలు బోర్గా ఫీల్ అవుతారు కదా. నేను నాకు వీలైనట్టుగా నేను ఏమేమి చేస్తాను ఈవినింగ్ టైం రొటీన్ అటువంటి ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ అయితే ఒక 1 year 2 years back videos అనమాట. ఫోన్లో అప్పుడు షూట్ చేసిన వీడియోస్ ఇప్పుడు మీతో ఒక్కొక్కటిగా షేర్ చేస్తున్నాను. చూడండి, మా వాడికి అయితే వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వాటర్ మిలన్ అంటే చాలా పిచ్చి అనమాట. మీ పిల్లలకి ఎంతమందికి ఇష్టం వాటర్ మిలన్ కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. అలా చిన్నప్పుడైతే అలా స్పూన్తో రౌండ్ రౌండ్గా చేసిస్తే తినేవాడు. ఇప్పుడైతే వాటిని స్క్వేర్ షేప్లో కానీ లేదంటే క్యూబిక్ షేప్లో కానీ చేసిస్తే తింటారనమాట. పిల్లలు ఏంటి పెరిగే కొద్దీ వాళ్ళ యొక్క ఇష్టాలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు అనేటివి మారుతూ ఉంటాయి కదా. పిల్లలు ఏంటి మనమైనా అంతే, ఈ రోజు నచ్చింది ఈరోజు నిన్న నచ్చింది ఈరోజు నచ్చాలని లేదు కదా. అయితే నేనైతే ఇలా వాటర్ మిలాన్ని మన దగ్గర ఒకవేళ ఐస్ క్రీమ్ స్కూప్ ఉందనుకోండి, ఐస్ క్రీమ్ స్కూప్తో అయినా చేయొచ్చు. ఎందుకు ప్రతి దానికి డబ్బులు ఖర్చు పెట్టి మన దగ్గర ఉన్న దాన్ని వాడుకోవచ్చు కదా. ఇలా మనం చిన్నది రౌండ్గా ఉన్నటువంటి స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ కొంచెం లోపలికి పెట్టేసి స్లోగా అటు ఇటు టర్న్ చేయండి, వచ్చేస్తుంది. అవి అలా అక్కడక్కడ పీసెస్ కావాలని రీజన్ ఏంటంటే మనం దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసేటప్పుడు సరిగా కట్ కాలేదనమాట. ఫస్ట్ సగం కట్ అయింది, తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ నుండి కట్ చేసి ఇంకో సగం కట్ అయింది కాబట్టి అలా మధ్యలో కట్ అయిన పీసెస్ బొక్కలు బొక్కలుగా వస్తున్నాయి అనమాట. అంతే. మనం ఏంటంటే పిల్లలకి ఏ సీజన్లో వచ్చేటువంటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఆ సీజన్లో పెడితే హెల్త్కి చాలా మంచిది కదా. అయితే ఈ యొక్క వాటర్ మిలాన్ని ఇలా పీసెస్లా కట్ చేసుకొని తింటాడు, లేదంటే జ్యూస్ చేసుకొని తాగుతాడు, లేదంటే ఐస్ క్రీమ్ లాగా కూడా తింటాడనమాట. చాలా ఇష్టము. ఇలా అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్గా బౌల్లో మిగిలిపోతుంది కదా, దాన్ని నేను ఏం చేస్తాను అంటే ఇదే స్పూన్ తోటి మంచిగా వాల్చుకున్నటువంటి ఆ యొక్క రెడ్ కలర్ ఉంది కదా, ఆ రెడ్ కలర్ మొత్తం పోయేంత వరకు గీకేస్తాను అనమాట. అలా గీకేస్తాం, దాంట్లో జ్యూస్ వస్తుంది కదా, దాన్ని ఇలా స్పూన్ వేసుకొని తాగేస్తాడు. మా వాడికి చాలా ఇష్టం. వాడి యొక్క ఫీలింగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను చూడండి. అంత చిన్నగా ఉన్నప్పుడు బాగుంది ఫ్రూట్ తినండి అని చెప్తాడు, ఇంత ముద్దుగా చెప్తాడు. నాకైతే క్యూట్ క్యూట్గా అనిపించింది అనమాట.
వాటర్ మిలన్ ఇష్టం అని చెప్పు. సమ్మర్లో వాటర్ మిలన్ తాగితే బాగుంటుంది అని చెప్పు.
సమ్మర్లో వాటర్ మిలన్ తాగితే బాగుంటుంది.
Watermelon juice, watermelon ice cream, watermelon
Watermelon ice cream, watermelon juice అవన్నీ చేయొచ్చు మీకు. మా మమ్మీ చేస్తుంది చూడండి.
ఇప్పుడు చెప్పు.
చూడండి.
ఐస్ క్రీమ్ తయారైపోయింది.
మనము స్టార్ట్ చేసిన తర్వాత మనము ఐరన్ చేయకుండా ఆరేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ నేను ఆ రోజు స్టార్చ్ పెట్టిన రోజు ఏంటంటే బాగా గాలి వచ్చిందనమాట. దానివల్ల మొత్తం ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్ వచ్చాయి. దానికోసమే నేను ఐరన్ చేయించాను, ల్యాండ్రీకి ఇచ్చాను. ఇంట్లో ఉన్నటువంటి ఐరన్ బాక్స్తో అయితే నీట్గా రావు కదా ఈ కాటన్ శారీస్, దానికోసమని. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏంటంటే స్టార్చ్ వేసినట్లయితే మనకు చాలా స్టిఫ్గా వస్తుంది, తర్వాత షైనింగ్ కూడా ఉంటుంది, మనకు డిఫరెన్స్ అనేటువంటి కనిపిస్తుంది స్టార్చ్ వేసినప్పటికీ వేయనప్పటికీ. ఇదేంటంటే స్టార్చ్ వేయకుండా చాలా లూజ్ లూజ్గా ఉండేది, ఇప్పుడు కొంచెం స్టిఫ్గా అయిందనమాట. మనం ఇంకా కొంచెం స్టిఫ్గా కావాలనుకున్నా వేసుకోవచ్చు. అంటే బక్కగా ఉన్న వాళ్ళు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఏంటంటే స్టిఫ్గా ఉన్నవి కట్టుకున్నట్లయితే బాగుంటుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు స్టిఫ్గా ఉన్నవి కట్టుకుంటే ఇంకా కొంచెం లావుగా కనిపిస్తారు కదా. దానికోసం నేను కొంచెమే స్టార్చ్ వేసుకున్నాను. స్టార్చ్ వేసేసి ఐరన్ చేయించాను. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. ఈ యొక్క సింథటిక్ శారీ కూడా వేసాను కదా, చూడండి చాలా మంచి లుక్ కనిపిస్తుంది. తర్వాత ఈ యొక్క శారీ కూడా వేయించాను కదా, ఇది కూడా చాలా బాగుంది. మనము ఇక్కడ ఏంటంటే వరి పిండితో మనము అప్పడాలు తయారు చేసుకున్నాం కదా, ఇవి ఆరిపోయాక ఎలా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. వీటిని మనము ఆరిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ పాన్ పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైపోయింది. తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. చాలామంది పఫ్లు ఓవెన్ లేకుండా చేస్తున్నారు కదా అని యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. మనకి బయట షాప్లో దొరికినట్టయితే రాలేదు, కానీ బాగానే ఉంది టేస్ట్. నాకు ఒకటి ఏమనిపిస్తుంది, ఇంకో కొంచెం ఆయిల్ వేడి చేసి పోసి ఇంకా పిసుకుంటే మంచిగా ఉండేదేమో అనిపించింది. నేను మస్తు ఆయిల్ అయితే అనే ఉద్దేశంతో పోయలేదు కాబట్టి అలా క్రిస్పీగా రాలేదేమో, సారీ, అంటే అలా పొరలు పొర రాలేదు, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఫ్రెండ్స్, దీంతో ఎంతమందికి అనుబంధం ఉంది కమెంట్ సెక్షన్ చెప్పండి. మనము చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు మన పిల్లల్లాగా ఆడుకోవడానికి బొమ్మలు, చూడడానికి టీవీలు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఇవన్నీ ఏమీ లేవు కదా. మనకి ఇలాంటి వాటితోనే బాగా ఆడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు తీసాం కదా ఆ పొట్టు, దాన్ని మనం నెయిల్స్కి నెయిల్ ఆర్ట్ లాగా పెట్టుకునే వాళ్ళము. ఆ లోపల వచ్చేటువంటి వాటితో ఇద్దరు కూర్చొని తల ఒకటి పట్టేసుకొని ఎవరిది ఊడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరిది ఉంటే వాళ్ళు గెలిచినట్టు అని ఆడుకునే వాళ్ళం కదా. ఈ పువ్వు పేరు ఏంటో తెలియదు కానీ నాకైతే నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను 4th class 3rd class ఆ టైంలో మా ఊర్లో ఉండేవన్నమాట. అవి తీసుకొచ్చుకొని అట్లా ఆడుకునే వాళ్ళం. మీలో ఎవరికైనా గుర్తుకుంటే కమెంట్ సెక్షన్ చెప్పండి. ఇప్పుడు కూడా హైదరాబాద్లో మా ఇంటి దగ్గర ఉంటాయి అనమాట ఇట్లాంటి చెట్టు తీసుకొచ్చుకొని నేను మా చిన్నోడు ఆడతాము. ఒకరోజు అదే మా చిన్నోడు చూసి, మమ్మీకి ఇవే కదా మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళము అన్నాడు. మనం చిన్నప్పుడు మనం ఆడుకున్న ఆటలు మనం కూడా మన పిల్లలకు నేర్పించామనుకోండి బాగుంటుంది. ఊరికే ఫోన్లు టీవీలు ఇవి ఎందుకండి చెప్పండి, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తాయి. ఇలాంటి హెల్తీ ఆటలు అటువంటివి పిల్లలకి నేర్పిస్తాం.
తర్వాత ఈవినింగ్ కోసమని స్నాక్ అందరి కోసమని ఈ యొక్క లివర్ అయితే చేస్తున్నాను. మేక లివర్ అనమాట. మేక లివర్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ విషయం నేను ఈ మధ్య చూశాను. అంతకుముందు ఎప్పుడు కూడా మా వాడు కానీ మా చిన్న ఆయన కానీ అస్సలు తినరనమాట. చిన్నడు మా ఆయన ఇద్దరు అస్సలు తినరు, అత్తయ్య వాళ్ళు తింటారనమాట. సర్లే మొన్న చెప్పాను, ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తే ఇంట్లో తినాలి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అని. ఏంటంటే ఒకవేళ తినకపోతే దాని వల్ల ఉపయోగాలు ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్పి మొత్తానికే తినని దానికంటే ఒక 2-3 పీసులన్నా తిన్నారనుకోండి, తర్వాత తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే మనకి మెమొరీ ఎటువంటి మంచిగా వస్తుంది. తర్వాత మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అంటే బిల్డ్ అవుతుంది. తర్వాత మన బాడీలో బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉందనుకోండి, బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందంటే. చాలా ఉపయోగాలు ఉన్నప్పుడు మనము తింటే తప్పు లేదు కదా. తర్వాత సాయంత్రం అయితే పార్క్కి వెళ్తాము. ఇలా మా ఇంటి దగ్గర ఉంటుంది పార్క్. మా వాడికి అయితే ఇదైతే చాలా ఇష్టం అనమాట. ఎంత పిచ్చో. అక్కడ పార్క్లో ఏంటంటే ఇలాంటివి ఉంటాయి కదా ఎక్సర్సైజ్ చేసేవి, అక్కడైతే చాలామంది ఉంటారు. మరి తర్వాత నేను అనేసి లైన్లో నిలబడతాను. అందుకే ఆంటీ అక్కడ మా చిన్నోడి తర్వాత నేను నీకు తర్వాత నేను అనేసి నిలబడ్డాను. తర్వాత ఆంటీ తర్వాత ఇంకొకరు చేయడం కోసం మళ్ళీ తర్వాత ఇంకొకరు లైన్లో ఉంటారు అనమాట, పక్కన కూర్చొని ఉంటారు. అంత కాంపిటీషన్ ఉంటారు అనమాట ఈ సమ్మర్లో అయితే. ఈవినింగ్ టైంలో వెళ్తే, మార్నింగ్ టైంలో మేమైతే వెళ్తే ఎర్లీ మార్నింగే వెళ్తాము, లేదంటే కొంచెం ఈవినింగ్ అయిపోయాక వెళ్తాం అనమాట. అప్పుడు కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది. ఇంకా పార్క్ పక్కనే ఈ యొక్క జ్యూస్ అయితే ఉంటుంది, షుగర్ కేన్ జ్యూస్. అది మనకు చక్కెర నీళ్ళు, సారీ, ఈ యొక్క షుగర్ కేన్ వాటర్ ఉంటుందన్నమాట. ఈ యొక్క షుగర్ కేన్ జ్యూస్ అయితే చాలా మంచి ఆరోగ్యానికి. ఏంటంటే ఇదంతా న్యాచురల్ జ్యూస్ కదా, అందుకని ఇంకా అలా బయటకు వెళ్ళినప్పుడు వేరే జ్యూస్ల కంటే ఈ జ్యూస్ అయితే ప్రిఫర్ చేస్తాను, బాగుంటుంది. దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండేసి అల్లం ముక్క పెట్టి చేస్తారు కదా, బాగుంటుంది. మీ ఊళ్ళో దాని రేట్ ఎంత? మా ఊళ్ళో అయితే దాని రేట్ 20 రూపాయలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని లైక్ చేస్తే మేము చేసే పని మీకు మీ ఫోన్లో వస్తున్నాయి.
మీకు నచ్చితే.
Bye friends, bye.
మీ భవిష్యత్తు బాగుండాలని నేను చేసే మొదటి పని బాధ్యతగా చంద్రన్నకి ఓటేయడం.
IPL league stage మార్చి 23 నుంచి మే 5 వరకు లైవ్ స్టార్ స్పోర్ట్స్ 1 తెలుగు.
ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇలా క్రాఫ్ట్స్ కూడా చేపిస్తాను పేపర్స్తో. ఇలాంటి క్రాఫ్ట్స్ చేశారనుకోండి, వాళ్ళకి క్రియేటివిటీ అనేటువంటి బిల్డ్ అవుతుంది. ఇక్కడ మనము A4 sheet papers, ఇలా రకరకాల పేపర్స్ తోటి రెండు రకాల ప్లాంట్స్ అయితే చేశాను. తర్వాత కింద కనిపిస్తున్నాయి కదా రకరకాల మొక్కలు, వాటికి ఫ్లవర్స్, తర్వాత వచ్చేసి బర్డ్స్, బటర్ఫ్లైస్, అలా రకరకాలుగా చేసాము ఆ రోజైతే. అవన్నీ ఎందుకంటే మా వాడి ప్రాజెక్ట్ ఉండే ఆ రోజు. ఏంటంటే యానిమల్ ఏంటి ఫారెస్ట్ థీమ్ అనమాట. ఆ ఫారెస్ట్ థీమ్ కోసం కావాల్సినవన్నీ తయారు చేసాము. అది కూడా మరొక రోజు మరొక వీడియోలో చూపిస్తాను, ఏమేం చేసాము, ఎలా చేసాము అనేది. నేను ఆ యొక్క ప్రాజెక్ట్ కోసం ఉపయోగించినటువంటి ఐటమ్స్ అనమాట ఇవి. రకరకాల మొక్కలు, రకరకాల పూల చెట్లు, రకరకాల పక్షులు అలా తయారు చేసుకున్నాను కదా. ఒక ఫారెస్ట్ థీమ్ అనమాట. ఆ యొక్క ఫారెస్ట్ థీమ్ కోసం తయారు చేసుకున్నాం ఇవి. ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత అంత పెద్ద షీట్ ఎక్కడ పెట్టాలని తెలియక అందులో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ తీసి ఇలా నా దగ్గర ఉన్నటువంటి ఇది కూడా బాస్కెట్, అఖిల్ టాయ్స్కి వచ్చిన బాస్కెట్ అనమాట. దాంట్లో పెట్టేసుకొని ఇలా పెట్టుకుని ఎట్లుంది ఫ్రెండ్స్, మంచిగా ఉందా? నాకైతే బాగా నచ్చింది. ఇట్లా చూడడానికి మనకి మంచి ఫ్లవర్ బొకే లాగా ఉంది కదా, బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ చెప్పండి.